BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. ఖమ్మం పత్తి మార్కెట్ అగ్ని ప్రమాదం. మార్కెట్ యార్డ్ షేడ్లో తగలబడుతున్న పత్తి బస్తాలు, ఎగిసిపడుతున్న మంటలు. సంఘటన స్థలానికి ఫైర్ పోలీసులు. మంటలు అదుపులోకి చేసేందుకు ప్రయత్నిస్తున్న స్థానికులు. ఫైర్ సిబ్బంది 400కి పైగా బస్తాలు కాలిపోయినట్లు సమాచారం. రైతుల వద్ద ఖరీదు చేసిన పత్తి మంటల్లో కాలిపోవడంతో ఆవేదన చెందుతున్న వ్యాపారులు.
దాన్ని ముట్టుకోమాకండి ఇటు సైడు. ఆ బస్తాలు పైకి అయిపోయండి మధు, ఆ బస్తాలు పైకి అయిపోయినాయి, అది పైకి అయిపోయండి కొద్దిగా.
సార్ ఏ సార్ ఫైర్ ఏదండి?
ఆ పైకి అయిపోయండి.
ఇంకెప్పుడు అంత అయిపోయిందిగా.
మరి మనం ఏం చేద్దాం మరి? నేను చెప్పిన
ముదిగొండ నుంచి ఉండే, ఇక్కడ ముదిగొండలో ఉన్నట్టుంది కదా, ఇక్కడ ఉందా?
మేము ఫస్ట్ కింద ఉన్నప్పుడు వచ్చినాం.
అవి కూడా వస్తాయి బస్తాలు.